హలో అందరికీ, welcome back to our channel Pakka village comedy and muchatlu.
మీ అందరికీ హ్యాపీ సండే.
ఎవరైతే మన ఛానల్ని ముందుగా చూస్తుర్రో వాళ్ళైతే ఫస్ట్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కకున్న గంట సింబల్ అయితే నొక్కుర్రి. అట్లా చేస్తే మేం చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ గా వస్తుంది.
అయితే కొందరు నోటిఫికేషన్ వస్తలేదు అని అంటున్నారు దోస్తులు. బెల్ ఐకాన్ అయితే ఆల్ అని పెట్టుకోండి, మీకు తొందరగా నోటిఫికేషన్ వస్తుంది.
అందరూ మన సిరీస్ ని మంచిగా చూస్తున్నారు. మీ గురించి మేము కష్టపడి చేస్తున్నాం కాబట్టి మీరు మా గురించి ఒక లైక్ వేసుకోర్రి.
మన వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన వీడియో ఎట్లుందో కింద కామెంట్ అయితే పెట్టండి.
ఈ రోజు వీడియో ఏంటి అని అంటే moguduvundagaveremagaditho ఉంటే పార్ట్ వన్ నాట్ సిక్స్ అన్నమాట. వీడియో మాత్రం స్కిప్ చేయకుండా చూడండి దోస్తులు. అందరూ లెంత్ కావాలంటుర్రు, లెంత్ ఎక్కువ పెట్టి చూస్తే బాగా చూస్తలేరు, అంత స్కిప్ చేస్తున్నట్టున్నారు కదా, అట్లా స్కిప్ చేయకండి.
ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్దాం పదండి.
మా నానమ్మున్ను నర్సవ్వ ఏందో ఏందో మాట్లాడిర్రు. ఆ ముచ్చటకు ఇప్పుడు నేను పోయి లతక్కనున్ను సురేష్ తోటి మాట్లాడాలి. నిజమా కాదా అసలు ఏంది అనేది అన్నీ బయటకు తీయాలి. మళ్ళా ఫోన్ వస్తుంది. హలో,
ఏమైంది జున్ను, నైట్ గన్ని సార్లు ఫోన్ చేసినా ఫోన్ లిఫ్ట్ చేస్తలేవు. ఆ మీ ఇంటికాడికి వచ్చినా తెలుసా నేను నైటు.
అవునా, ఎందుకు వచ్చినావు? నేను పడుకున్నా, ఫోన్ సైలెంట్లో ఉందని మళ్ళీ మధ్యలో రెండింటికి ఫోన్ చేసి చెప్పినా కదా.
నాకు మనసున పట్టక వచ్చిన జున్ను, ఏమైంది, ఎందుకు ఫోన్ చేస్తలేవు? మరి పొద్దున్న నుండి లేచినప్పటి నుండి చేయొచ్చు కదా.
ఇక నువ్వు నైట్ అంతా పడుకోలేదు కదా, ఇప్పుడు పడుకున్నావు కావచ్చు అని చేయలేదు.
నాకు అసలు నిద్రే లేదు, ఇప్పుడే అట్లా ఒరిగినా కొంతసేపు నిద్రపోయినా అంతే. ఏమైంది, వస్తాన్నా మన దగ్గరికి?
వస్తాను వస్తానా, ఒక అర్ధ గంటలు వస్తా.
అర్ధగంటలు ఎందుకు?
చిన్న పనుంది, ఆ పని చేసుకొని వస్తా నీ దగ్గరికి. నిన్ను కూడా కొన్ని అడగాలి నేను.
అయ్యో, ఏమడుగుతావు?
అడిగేటి ఉన్నాయి, వస్తానా ఉండు.
సరే సరే తొందర్రా.
ఫస్ట్ లతక్క దగ్గరికి పోయి మాట్లాడతా.
ఓ జున్నవ్వా,
చెప్పు నానమ్మా.
తాయ పోసినాడ తాగనే లేదేందవ్వా అంత చల్లారిపాయే.
తాగబుద్ధి కాలేదు, తాగలేదు. నేను లత దగ్గరికి పోతున్నా, అడిగి తెలుసుకుంటా.
తెలుసుకోపో తెలుసుకోపో, నీకే అన్ని తెలుస్తాయి పో.
సరే సరే పోతానా.
ఆ లత చెప్తుంది కరెక్టే. చెప్పినాక ఈ పిల్ల తట్టుకుంటుందా తట్టుకోదా? నాకదే భయమైతాంది. జట్ట బాడుకోవు, ఆనకెవ్వడు దొరకనట్టు నా పొల్లను బుట్టలేసిండు.
జున్నవ్వెట పోతుంది?
ఈ ముసలోనికి చెప్పిండు అనుకో, ఆయనత బీపే పెంచుకుంటాడు. ఇప్పుడే చెప్పల్లా అద్దా? ఏటు లేదు, గా లతవ్వ దగ్గరికి పోతాందట.
అవునా, గింత పొద్దుగాల ఏమిటికి?
ఇక ఏమిటికో ఎన్ని పనులుంటాయి.
అయితవే గాని నిన్నేందో బాగా కొడతారేమే జున్నవ్వతోటి నర్సవును నువ్వు. నేను పన్నా నాకు నిద్రలకి వినబడతాన్నాయి. ఏమైంది అసలు? అది ఏందో ముచ్చట నాకు చెప్తానే లేరు.
నీకేం చెప్పాలి, అవి చెప్పచ్చే ముచ్చట్లేనా?
చెప్పే చెప్పచ్చే ముచ్చట్లేనా అంటే ఏమన్నట్టు చెప్పు, ఏమైంది?
నీ మనవరాలు గా దొరగా నెంబడ తిరుగుతాంది.
ఏందే మళ్ళీ గా దొరెంపడి తిరుగుతుందా? ఎందుకు?
ప్రేమించుకుంటుర్రట, ప్రేమించుకుంటుర్రు, లవ్వులు లవ్వులు.
ఏందే మళ్ళీ నువ్వు అన్ని గమ్మతి మాట్లాడతావు, నిజం చెప్పు.
అరే నిజమే ముసలోడా, ఆమె రోజు పొద్దుగాల పోయి సాయంత్రం వస్తుంది అని అంటే దోస్తు దగ్గర పోతుందని నేను అనుకున్నా. ఇక నేను రోజు వెనక పోయి చూసే వరకు ఆయన ఇంట్లో వచ్చింది. ఏంది జున్నవ్వ ఇదని అడిగితే మేమిద్దరం ప్రేమించుకుంటున్నాం, పెళ్లి చేసుకుంటున్నాం అని అంటాంది నాతోటి. ఎంత చెప్పినా ఇంటలే దాని గురించి.
ఊసిని పాపం పాడుగాను. నాకు ముందుగానే చెప్పవానే ముచ్చట? అంత అయిపోయినాక అప్పలిచ్చుకుంటా ఇప్పుడు చెప్తున్నావు.
ఓ నువ్వు ఎప్పుతే ఇక నీకు ఎప్పుతే మొత్తం ముంగట హీరో లెక్క పోయి తన్నద్దు కావచ్చు అన్ని.
ఊకో, అంత నువ్వే చేసినవుతి.
ఏంది నేను చేసినా? నేనేం చేసినా? నేనేమన్నా నన్ను ప్రేమించుకోమన్నానా?
ఏమో గాని ఆయన గీ పిల్లకు గాడెట్ల పరిచయం అయిందే మళ్ళీ?
ఆగో నాకే వెరక, ఆ ముచ్చట్నే చెప్పు బిడ్డ అని అంటే చెప్పుతలేదు. ఆ ఆమె మంక ఆమెకే అయితాంది.
నాకు చెప్పొద్దా? నేను అడగపోదునా?
మేము ఆడోళ్ళం అడుగుతేనే ఆ పొల్ల మనసు ఇప్పుతలేదంటే ఇక నువ్వు అడిగితే తాత గిట్లా గట్లా అని మొత్తం చెప్తుంది కావచ్చు.
అబ్బో మీరు భలే ఉన్నారే. నాకి ముచ్చట ఇప్పుడు చెప్తున్నావు, అంత అయిపోయినాక మళ్ళేడ పోతాంది పొల్ల? వాని దగ్గరికే పోతాందా?
ఏమో లత అని చెప్పి పోతాంది.
ఆగు, వాడిని ఈడ్చి నాలుగుదంతా జట్ట బాడుకోవు. ఆ లతనే వాడు గట్ల చేసిండు, నా మనవరాల్ని పట్టిండు బాడుకోవు. నా ఇది ఎట్లా పరిచయం అయింది? వీళ్ళ కథ ఎట్లా మొదలైంది? ఆయనత వీడు వాడుకొని పెట్టే రకం వాడు. ఆయనత జున్నవ్వను మోసం చేస్తాడు.
అయ్యో నేను ఆల్రెడీ పోయి వాడిని పొట్టు పొట్టు తిట్టత్తే వాడు ఏమంటాండు, నేను పెళ్లి చేసుకుంటా మిమ్మల్ని జాత్తా జున్ను జాత్తా అంటాండు.
ఆ వాడు సాగుడెందుకు, మనం బతకమా? ఆడు గుంజిగాడు సాస్తాడట్నా? ఏమనుకుంటున్నాడు వాడు?
నేను కాదే అన్నా, అంటే ఈ జున్నావు అంటది కదా నానమ్మ ఎందుకు ఇట్లా చేస్తున్నావు, మనం అందరం ఒకటే ఊర్లో ఉంటాం కదా అని మీరు సంతోషపడాలి కానీ ఎందుకే ఇట్లా మమ్మల్ని విడగొట్టాలని చేస్తున్నావు అని ఈ పిల్ల అంటాంది. ఇక వాడంటాడు కదా మమ్మల్ని విడగొడితే మేము చచ్చిపోతా, నేను నీ పేరు రాశాను వాడంటాడు.
సావని గుంజిగాడు ఎవడాడు? సత్తేంది మనకేంది సత్తే? నీ అవ్వ ఓ రెండు వందలు రేపోయే కోటరేసి వాని మీదికి దుంకుతీయల్లా.
ఆడవన్నయ్య రెండు వందలు రెండు వందలు ఎత్తే కోటర్ తాగుతేనే నీకు బలం వస్తుంది, దమ్మత్తదా, లేకపోతే రాదు కావచ్చు.
అరే అది ఇంకింత ఎనర్జీ ఇత్తదే.
ఆ ఉన్నాయి నా దగ్గర గోసులవన్నీ.
ఆ గోషిల్నే పెట్టుకుంటావు కదా, ఆ గోషులకయ్యే రేపోయే. నాకంత బీపి లేపకు పో, నీ అవ్వయ్యల తాగి వాని తూకు తూకు ఎత్తా.
అయ్యో ఈ ముసలోడు ఎందుకు ఇట్ల అవుతాడు? ఆగాగు జున్నవ్వ రాని, నువ్వు అన్ని పిస పిస కథలు పడకు. ఆయనతో నువ్వు పోయి వాడిని కొడితే వాళ్ళ ఇంట్లో ఉన్నోళ్ళందరూ నిన్ను అంటారు.
ఆ తంతరు తంతరు అట్టిగానే తంతరు కావచ్చు.
ఈ నరేష్ని అడుగుదామంటే నరేషు తలుపులేసున్నాయి, ఏడవేండో. లతక్క, ఓ లతక్క. ఆ ఉన్నా ఉన్నా, ఇంట్లోకి రారా. ఏ ఇంట్లోకి ఎందుకు లతక్క, అద్దు గాని చెప్పురా ఏమైంది? గదే నీతోటో ముచ్చట మాట్లాడాలన్నా కదా, అందుకే వచ్చిన. ఈ ముచ్చట పాడుగాను, ఇక రాజు చెప్పినట్టే మాట్లాడాలి. చెప్పురా. ఏం లేదు గాని లతక్క, నువ్వు సురేషోళ్ళ ఇంటికాడ పని మనిషిగా చేసినావా కొన్ని రోజులు? అవును చేసిన. అవునా, ఎప్పుడు చేసినావు? నా భర్త ఉన్నప్పుడు మాకు ఆయనకు ఆపరేషన్ అయినప్పుడు ఆయన కొన్ని రోజులు పనికి పోలేర్రా, ఇంట్లోనే ఉన్నాడు. అప్పుడు ఇంట్లోకు ఎల్లదీయడానికి బాగా కష్టమైంది. ఇక అప్పుడు వీళ్ళ ఇంట్లో పనుంది అని అంటే పని చేసిన, నెలకు జీతం ఇస్తే ఇంట్లోకి ఎల్ల తీసుకున్నా. ఏమైంది రజున్న అయితే? ఆహా అవునా, అయితే మరి సురేషు మంచోడేనా? ఆ మంచోడే. ఎందుకురా? కాదు, ఆయనే నిన్ను పెళ్లి చేసుకుంటా అని నీ ఎంబడబడ్డట కదా, నిజమేనా? ఎవరల్లా అన్నది? నిన్ను కిడ్నాప్ చేసిండట కదా, నువ్వు నాకు దక్కాలే, నీ ప్రేమ నాకు కావాలే, నువ్వు నాకు కావాలే, నిన్ను పెళ్లి చేసుకుంటా, నీ భర్త నిష్పెట్టిరా అని నిన్ను చిత్రహింసలు చేసిండట కదా, నిజమేనా? ఏ ఊకోరా, ఎవరు రాళ్ళన్నది జున్ను? చీ గట్ల ఎత్తడా అర గట్ల ఎత్తే మరి నా ఎంబడినే ఉండాలి గాని నీకు ఎట్లా మా ప్రేమించిండయినా? ఆ గదే లతక్క, మా నానమ్మును నర్సవ్వ చెప్పుతుర్రు, కావాలంటే నువ్వు లతను అడుగు అని చెప్తుర్రు. నేను నీకు ఫోన్ చేసి ఏం చెప్పినా గిట్లా వచ్చిర్రా జున్ను, ఆ గిట్లా మాట్లాడితే గిట్లా మాట్లాడు లత నువ్వు కూడా అని నాకు చెప్పిర్రు అని చెప్పినా? ఆ వాళ్ళు నిన్ను ఆయన నుండి విడగొట్టాలని చూస్తుర్రు, ఎందుకంటే ఆయనకు తల్లి లేదు తండ్రి లేదు, ఏసొంటోడో పిల్లగాడు అని వాళ్ళ భయం. నేను కూడా అదే అనుకున్న లతక్క, కానీ నిన్ను అడిగితే క్లారిటీగా తెలుస్తుందని నిన్ను అడుగుదామని వచ్చిన. చెప్పు, నిజంగా సురేష్కు నీకైతే ఎట్లాంటి సంబంధం లేదు కదా? ఆ లేకపోతే ఏదన్నా జరిగిందా ఇలా? ఏ నిజం రజున్ను, గైన నాయంబడ ఎందుకు పడతారా? ఏది వాడు లేదు, నువ్వు అందరి మాటలు పట్టించుకొని అట్టిగా సురేష్ను దూరం పెట్టకు, అర్థమైతుందా? నేను వాళ్ళ ఇంట్లో పని చేసింది కరెక్టే, కానీ ఇప్పుడు కాదు, అది ఒకప్పుడు ఎప్పుడో వాళ్ళ ఇంట్లో బొచ్చడు మంది పని మనుషులు ఉంటారు, నువ్వు చూడలేదా రా? నేను కూడా గట్లనే చేసిన కొన్ని రోజులు, ఇక తర్వాత నా భర్తకు ఆరోగ్యం పూర్తిగా మంచి లేనప్పుడు ఇంటికన్నే ఉన్నా.
సరే సరే లతక్క, నేను పోయి సురేష్ని అడుగుతా ఇప్పుడు, మరి ఏంది ఏం కథ అని. ఇగో మీ నానమ్మకు ఎగ్గదొక్కటే ఉన్నట్టుందిరా మనసులా, అవ్వలేదు అయ్యలేదు, ఎందుకు పిల్ల నువ్వు ఇచ్చుడు వాడేసుంటోడు ఏం కథనో ఆయనకి ఏది తెలియదు అది ఇది అని ఉన్నట్టున్నది. ఇక నీ ఇష్టం రా, మరి నీకేమనిపిత్తాంది? ఏమనిపించరంటే ఏం చెప్పాలి లతక్క, నేను కూడా ఆయనను ఇష్టంతోటే ప్రేమించిన. మేమిద్దరం బాగా క్లోజ్ అయిపోయినాం, మనసుకు కానీ దేనికైనా కూడా మస్తు క్లోజ్ అయిపోయినాం. ఇప్పుడు మా నాన్నమ్మ అట్లా చెప్పేసరికి నాకెందుకో తేడా అనిపించింది, అందుకే నిన్ను తెలుసుకుందామని వచ్చిన. సరే నువ్వు చెప్పినావు ఓకే అయిపోయింది. అయినా ఏమన్నా తప్పు చేసి ఉంటే గతమే కదా, ఇప్పుడైతే నాతోటైతే నన్ను ప్రేమగా మంచిగా చూసుకుంటుండు. ఆ ఈ మా నానమ్మని ఎట్లా ఒప్పించడో అర్థమైతలేదు. ఇప్పుడు మీ నానమ్మను ఒప్పియడానికి నువ్వు ఏం చేస్తావంటే సురేష్ను మెల్లగా మీ నానమ్మకు దగ్గర వెయ్యి, మీ నానమ్మతోటి ప్రేమగా మాట్లాడి ఏదన్నా కావాల్సున్నా ఏదున్నా సురేష్ను దగ్గరికి తీసుకొని పెట్టుమను. అప్పుడేమన్నా నానమ్మకు ప్రేమ కలుగుతుంది కావచ్చు. నిజం చెప్పాలంటే లతక్క, నన్ను అయితే మస్తు మంచిగా చూసుకున్నాడు తెలుసా. అందుకే నేను వాళ్ళ ఇంటికి రోజు పోయినా, వాడు లేకుండా నేను ఉండలేకపోతున్నా లతక్క. ఎందుకంటే వాని ప్రేమ అట్లాంటిది, ఎంత మంచిగా చూసుకుంటుండంటే ఇక చెప్పలేను నేను అది. అదే నాకు పెళ్ళైతే నన్ను ఇంకా మంచిగా చూసుకుంటాడని నేను అనుకుంటున్నా, కానీ మా నానమ్మ ఇట్లా ఎందుకు చేస్తుందో అర్థమైతలేదు. ఇక మెల్లమెల్లగా మీ నానమ్మకు కూడా ప్రేమ కలిగేటట్టు చూడు సురేష్ మీద. గదే గదే ఏదన్నా ఒక ప్లాన్ చెయ్యాలి. సరే రాజున్ను. సరే లతక్క, నేను సురేష్ దగ్గరికి పోతున్నా, మళ్ళా కలుస్తలే. సరే సరే పో. అమ్మయ్యా, ఈమెనైతే ఇంకా ఇచ్చిచ్చేం అడగలేదు నన్ను, ఎందుకంటే ఆమెకు వాని మీద బాగానే ప్రేమ ఉన్నది కాబట్టి. పుస్కన సురేష్ దగ్గరకు పోయి గిట్లా అని అంటే నిజమే అని అంటే ఎట్లుంటుంది? సురేష్కు ఫోన్ చేసి చెప్పుతా, నేను దగ్గరికి వచ్చి గిట్లా అడిగింది, నువ్వు కూడా గట్లనే మాట్లాడని చెప్తా. హలో.
చెప్పు లత.
అయ్యో ఏమైంది డల్లుగున్నావు?
ఏం లేదు.
సరే సరే గాని జున్ను నా దగ్గరికి వచ్చింది. నిన్న వాళ్ళ నానమ్మున్ను నరసవ్వ మన ఇద్దరి గురించి చెప్పిందట. గిట్లా వాడు గిట్లా చేసిండు లతను, నువ్వు వానితోటి ఎందుకు ప్రేమల పడ్డావు అది ఇది అని అన్నారట.
అవునా?
అయితే జున్ను నా దగ్గరకు వచ్చి అడిగింది, లతక్కను వాళ్ళ ఇంట్లో పని చేసినావా అంటే చేసినా అన్న. అంటే మరి ఏమన్నా చేసిండా వాడు నిన్ను అది ఇది అని అంటే ఏం చేయలేదు, అన్నీ గట్లనే మీ నానమ్మ ఆయనను దూరం చెయ్యాలి, ఆయనకు తల్లి లేదు తండ్రి లేదు, ఏసంటోడో మనకేం తెలుసు అని దూరం చెయ్యాలని అనుకుంటుంది జున్ను గంతే, అంతే తప్పించి వాయిని నన్ను ఏం చేయలేదని చెప్పిన. ఇప్పుడు నీ దగ్గరికే బయలుదేరింది పుష్కన, నిన్నేమన్నా అడిగితే ఏ ఏం చేయలేదు, ఆమె నా ఇంట్లో పని మనిషిగా ఏరింది, కొన్ని రోజులు పని చేసింది, తర్వాత వాళ్ళ భర్తకు మంచి లేదన్నాక పోయింది అంతే అని చెప్పు, సరేనా?
సరే సరే
గదే ముచ్చట చెప్పుదామని ఫోన్ చేసిన, మరి నీ దగ్గరికే వస్తుంది.
సరే సరే చేసి మంచి పని చేసినవులే. మళ్ళా నువ్వోటి నూనె చెప్తే మళ్ళా అనుమానాలు.
సరే ఉన్నాడా?
ఏం చెప్తాండో సురేష్.
వచ్చినావా జున్ను? ఎందుకు ఇట్లా చేసినావు చెప్పు? ఫోన్ ఎందుకు లిఫ్ట్ చేస్తలేవు?
నేను నిన్ను కొన్ని అడగాలే.
సరే సరే అడుగుదు జున్ను, నేనేమన్నా అద్దంటున్నానా? దానికి దీనికి సంబంధం ఏముంది? ఎందుకు ఫోన్ లిఫ్ట్ చేయలేదు?
అదేం లేదు కానీ నేను నీతోటి మాట్లాడాలి.
సరే దా లోపలికి వెళ్దాం దా, మాట్లాడుదురా. చెప్పు జున్ను.
చెప్తా గాని నువ్వు నైట్ అంతా ఎందుకు నిద్రపోలేదు? నీకెందుకు అంతగానం టెన్షన్ అయింది?
ఎందుకు టెన్షన్ అయిందనంటే నువ్వు ఫోన్ లిఫ్ట్ చేయకపోతే మాట్లాడకపోతే టెన్షన్ కాదా ఏంది? నీతోని మాట్లాడకుండా ఉండా అని నీకు కూడా తెలుసు కదా, మళ్ళీ విచిత్రంగా ఎందుకు అడుగుతున్నావు జున్ను?
అవునా, ఉండవా అయితే? సరే గాని లతక్కకు నీకు సంబంధం ఏంది?
గామెకు నాకు సంబంధం ఏముంది?
నువ్వు ఆమెను కిడ్నాప్ చేసినవాట కదా.
ఎవరాళ్ళు అన్నది? అన్నోళ్ళని ఇటు పట్టుకరా ఒకసారి, నేను అడుగుతా.
అయ్యో నువ్వెందుకంత సీరియస్ అవుతున్నావు, నువ్వెందుకు అదవుతున్నావు?
మరి లేనిపోని నా మీద అంటే నేను ఎట్లా ఊకుంటా చెప్పు?
లతక్క మీ ఇంట్లో పని చేసిందా అయితే?
ఆ చేసింది ఒకప్పుడు.
ఆమెతోటి ఏమన్నా లింక్ పెట్టుకున్నావా? నిజం చెప్పు.
నేను గామెతోటి లింక్ ఎందుకు పెట్టుకుంటా? నాకేం అవసరం? ఆమెకు పెళ్ళై ఇద్దరు పిల్లలు ఉన్నారు. ఆ నువ్వు ఈ మాటలన్నీ నమ్మి ఇప్పుడు నన్ను అడుగుతున్నావా జున్ను? నీకు నా మీద నమ్మకం లేదా?
నమ్మకం ఉంది కాబట్టే నేను మాట్లాడకుండా ఉండలేదు కదా. నిన్ను అడిగి తెలుసుకుందాము కన్ఫర్మేషన్ అనే నీ దగ్గరికి వచ్చిన కదా. నువ్వెందుకు అంత సీరియస్ అవుతున్నావు ఇప్పుడు నా మీదకి?
సీరియస్ అని కాదు జున్ను, నేను నిన్ను ఎంత మంచిగా ప్రేమిస్తానా చెప్పు. నిన్ను ఎంత ప్రేమగా చూసుకుంటున్నా, నువ్వు లేకుండా అసలు నేను ఉండలేకపోతున్నా. నిజం చెప్పాలంటే అది నీకు కూడా ఎన్నోసార్లు చెప్పినా, అర్థమవుతుందా? ఆ నువ్వు రాత్రి కొంచెం ఫోన్ లిఫ్ట్ చేయకపోయేసరికి నేను ఎట్లా పిచ్చోన్నయిన్నో నాకు తెలుసు. మీ ఇంటికాడికి వచ్చి నేను ఉన్నా. ఆ ఒక అబ్బాయి చూసి ఏమైంది అసలు, ఎందుకు ఇక్కడ ఉన్నావు, నువ్వు దొంగోనువా అని ప్రశ్నించిర్రు. నీకోసం పిచ్చోళ్ళ నేను తిరుగుతున్నా, కానీ నువ్వు అందరి మాటలు పట్టుకొని నన్ను ప్రశ్నించుతున్నావు. నా ప్రేమ అనేది నీకు అర్థమైతలేదా? అందరి మాటలు ఇచ్చిపెట్టు, ఓకే. నా ప్రేమ ఏంది నేనేంది అనేది నీ ఇప్పుడు నువ్వు ఉన్నన్ని రోజులలో నా గురించి నీకేం అర్థం కాలేదా?
అర్థమైంది, అర్థమయ్యే కదా నేను నీతోటి ఉంటానా.
మరి ఇక నువ్వు వాళ్ళు చెప్పిన మాటలను నమ్మకు జున్ను. తొందరగా మనం పెళ్లి చేసుకుందాం పట్టు. పెళ్లి చేసుకుంటే ఎవ్వరు కూడా ఏమనరు.
అంటే ఇప్పుడు పెళ్ళంటే ఇప్పుడే అవుతుంది ఏం దానంగానే? మా వాళ్ళకి ఒప్పుకోవాలి, మా వాళ్ళు ఒప్పుకోవాలి, ఒప్పుకున్నాక మన జాతకాలు కలవాలి. ఫస్ట్ జాతకాలు కలుసుడేమో కానీ మా వాళ్ళు ఒప్పుకోవాలి కదా.
అంటే మీ వాళ్ళు ఒప్పుకోకపోతే నన్ను చేసుకోవా ఏంది?
అట్లేం లేదు, చేసుకుంటా కానీ
ఎందుకంత దీర్ఘించుకుంటే చెప్తున్నావు? నీ మనసులున్న మాట చెప్పు జున్ను.
నువ్వెందుకు అట్లా అడుగుతున్నావు? చేసుకోను అను ఆలోచన ఉంటే నీకు దూరమే ఉందును కదా, ఇంత దగ్గర ఉండకపోదును కదా. నువ్వెందుకు ఇట్లా అవుతున్నావు? రోజు నీకోసం వస్తున్నా నేను, నీకోసం ఉంటున్నా. అర్థమవుతుందా? మన మధ్యలో దగ్గర ఎంతో పెరిగిపోయింది.
సరేలే, ఇప్పుడు మీ నానమ్మ గిట్లా మనల్ని విడగొట్టాలని చూస్తుర్రు జున్ను. వాళ్ళు నీకు ఏం చెప్పి ఏం చేసేది తెలియదు. నా పరిస్థితి అయితే ఘోరం అవుతుంది. నువ్వు నాకు దూరం అయితే నేనైతే ఇక సచ్చే పోతా, బతుకుడు అనేది ఉండదు. సరే, గతంలో ఏమన్నా జరుగుండొచ్చు, ఆ నేనే తప్పు చేయవచ్చు, నువ్వే తప్పులు చేయవచ్చు. గతం గురించి మనకు అవసరం లేదు కదా జున్ను. ఆ ఇప్పుడు ఎట్లుంటున్నాం ఏం కథ అనేది మనకు కావాలి. ముందు కూడా ఇట్లనే ఉండాలి, అంతేగాని గతం గురించి అన్నీ కూడా తవ్వుకోవద్దు మనం ఇక గంతే.
సరేలే, నువ్వు అంతగానం టెన్షన్ ఏం పడకు గాని నేను పోతున్నా మరి.
పోతావా?
అవును, మా నానమ్మకి ఏం చెప్పలే నేను. అదేంది లతోళ్ళ ఇంటికి పోతున్నా అని చెప్పొచ్చిన, మళ్ళీ ఆమె ఆగమైతుంది.
ఆమెకు కూడా అర్థమైపోతుంది కదా నువ్వు నా దగ్గరికే వచ్చినావని. ఏంది జున్ను, ఎప్పుడైనా కూడా ఉండబుద్ధి అవుతుంది ఉంటా అనేదానివి, ఇప్పుడేమో పోతా అని అంటున్నావు.
అట్లా కాదురా, వాళ్ళు కొంచెం కోపం మీద ఉన్నారు కదా, వాళ్ళ కోపం కూడా పోవాలి కదా.
మారిపోయినావు జున్ను, మరి ఎందుకు మారిపోయినావో నాకైతే అర్థమైతలేదు. నిన్న మీ నాన్నమ్మ చెప్పిన మాటలకి మారిపోయినావా?
అరే మారిపోయేది ఉంటే నీ దాకా అద్దునా, నీతోటి మాట్లాడుతున్నా చెప్పు.
అవసరం లేదు ఇప్పుడు నువ్వు ఓడు, నీతోటి నాకు మస్తు పని ఉన్నది, నీతోటి ఇంకా మస్తు మాట్లాడాలి నేను.
సరే గాని కాసేపు అయినాక పోతా గాని నువ్వు ఫేస్ అట్లా పెట్టి ఆగం కాకు.
ఏమో నీలో కొంచెం మార్పు వచ్చింది.
ఏం రాలేదు.
నాకేదో తేడా కొడుతుంది కానీ అమ్మో జున్నును నా వశం చేసుకోవాలి, జున్ను నా నుండి దూరం అయితే నేను బతకలేను.
అట్లా ఉండకరా, నేను నీ నుండి విడిపోను సరేనా?
నాకు అదే భయం అవుతుంది, ఎవరేం చెప్పి నీ మనసు మార్చుతారు అని.
అట్లా నా మనసు మారదు గాని నువ్వు బాధపడకు. ఓ నర్సవ్వ, ఇగ రాయి ఇగ రాయే.
ఏంది లింగక్క?
మీ తమ్ముడు ఉన్నాడే.
ఉన్నాడు ఉన్నాడు. ఎందుకు?
ఏయ్యలా ఆదివారం కదనే, ఇంత చికెన్ తినబుద్ధి అవుతుంది, గిడావో అర్ధ కిలో అంత చికెన్ తెచ్చిత్తడేమో అని.
అయ్యో అవునా, మా తెచ్చిస్తాడు లింగక్క, పంపిత్తా పైసలు ఇయ్యి తెచ్చిస్తాడు.
అబ్బ జర పంపే, బాగా రోజులైతుంది, ఇక ఒక్కదాన్ని తెప్పించుకుంటలేను.
ఆ సరే సరే పంపిత్తది.
ఈ పిల్లగాడు వచ్చే వరకు తానవన్న ఎత్తా.
ఓ అక్క, ఏడవైనవే, పొద్దుగా లేత్తనే ఊరంతా తిరిగత్తావు.
ఏ నాకు మనసున పట్టదురా, అట్లా ఒక రౌండ్ వేసత్తా.
అయ్య నీకేం పనున్నదే?
సరే గాని గా లింగక్క కట ఓ అర్ధ కిలంత చికెనట తెచ్చి పోరా, పైసలు ఇత్తదట, పోయిరా పో.
లింగక్క అంటే వలే, నీ అవ నాకు ఈ ఊరే సక్క తెలియదంటే లింగక్క పోసక్క మల్లక్క అంటావు.
అయ్యో మొన్న ఫ్యాను ఫ్యాన్ రిపేర్ చేద్దామని రమ్మన్న చూసినవా ఇంట్లకు గామే.
అబ్బో గా ముసల్దా ఫ్యాన్ రిపేర్ చేయొద్దురా అని నా మీదనే పడ్డది. ఇంకా పాడి రొమాంటిక్ పాట పాడుతాంది. ఈ అవ్వ ఈ ఊర్లో ముసలోళ్ళే గాని పేరుకే ముసలోళ్ళు ఎవ్వరు లేరట్నాయే.
ఎవ్వరు లేకనే కదా తమ్మా నిన్ను రమ్మన్నది, పో పో. ముసలోళ్లకు పని చేసి పెడితే ఇంత పుణ్యం వత్తదిరా, పెళ్లి చెప్పనైతది.
మీ ఊర్లో ముసలోళ్ళు పడసోళ్ళ లెక్కున్నారు, పడసోళ్ళే ముసలోళ్ళ లెక్కున్నారే.
అయితే గాని పో పో, ముసలి ఉత్తాంది కావచ్చు పో.
ఆ పోతానతి.
ఏది ముసల్ది? బావా ఉన్నావా? అరే సప్పుడు ఎత్తలేదు కదా. ఓ లింగవ్వా,
వచ్చినావు పిల్లగా? అయ్యో అత్తన్న అత్తన్నావు.
అచ్చిన అచ్చిన. ఓ ఓ అవ్వా, ఏందా ఏషం?
నేను ఇప్పుడే తానానికి పోయిన పిల్లగా. అయ్యో నువ్వు అత్తివని నేను ఇట్నే ఊరికి వచ్చినా. ఇగో పైసలు తీసుకో.
నీ పైసలు పాడుగా నడబెట్టు.
ఆడ పెడితే గాలికి కొట్టుకోపోవా పిల్లగా. ఇగో తీసుకో.
ఇది ముసల్దా పడుసుదా? డైరెక్ట్ బట్టలు ఇప్పుకొని వత్తాంది.
ఇగో పోయి తీసుకో.
అడబెట్టు అడబెట్టు.
ఈడ పెట్టినా తీసుకొని పో. నువ్వు వచ్చే వరకు తానం చేస్తా. మళ్ళా నేను వచ్చే వరకు ఆయనతో బండ్ల మీద పెట్టిపోయో, పిల్లచ్చి ఆయనతో తింటది.
సరే సరే. అవ్వా, నాకు ఒక్కటిసారి దడ ఉచ్చుకునే ఈ ముసల్దాన్ని చూసే వరకు. అడ్డమైన వాళ్ళందరూ నాకే దొరుకుతారు. అవ్వా, ఇంకా ఊరుకోలేకపోతానా.
అవునే మరదలా, నీకు జ్వరం వచ్చి మనకు అచ్చట లేకపాయే ముచ్చట లేకపాయే. అంటే ఇంత కళ్ళన్న తాగకపోతిమి, ఇలా తెప్పించుకుందామే.
ఆ తెప్పించుకుందామయ్యా. ఇక నాకు జ్వరం వచ్చే చికెన్ తినద్దు మటన్ తినద్దు అని అంటే తెప్పించుకోపోతిమి. ఇప్పుడే జ్వరం ఉన్నది, ఏ జ్వరం లేదు.
ఈ ముసలోళ్ళది మంచిగా ఉంది కథ.
ఓ పిల్లగా, ఎటు వేస్తున్నావు?
నేనా చికెన్ చికెన్ తెత్తన్నా.
అయ్యో నరసవ్వయ్యల చికెన్ వండుతాందా?
నాకు కాదు.
ఎవలకు మరి ఎవలకు పట్టుకపోతున్నావు?
ఏగా లింగవ్వకట, లింగవ్వకు అదకిలంతా తెమ్మన్నది, ఇద్దామని పోతున్నా.
ఓ పిలగా, గా బద్మాష్ ఆడదానికి ఎందుకు తెత్తన్నావు? అది బహురూపుల ఆడది కాదు. అది చిన్న పోరగాళ్ళ కాడ నుండి పెద్దోళ్ళ దాకా మొగోళ్ళను పడగొట్టాలే, ఆ వశం చేసుకోవాలని చూస్తుంది. నువ్వు దానింటికి ఎందుకు వేనవు?
ఏంది నిజమేనా? అందుకే మొన్న కుర్చీ పడేసినట్టుంది. ఇయ్యాల డైరెక్టు బట్టలు లేకుండానే ముందుకొచ్చింది. అమ్మో, అది నన్నేమో ఎత్తాను చూస్తుందా ఏంది?
నిజమే, నన్నైతే వశం చేసుకోవాలని అన్ని ప్రయత్నాలు చేసిందయ్యా, కానీ నేను దానికి లొంగలేదు.
ఏ ఊకొర్రి, మీరు అట్టుగా చెప్తారు.
అట్టిగా కాదు, అది చిన్నాడిది కాదు. దాని ఇంటి మొకై పోకు. అది గిట్నే దగ్గరికి ఓటంటే ఓటంటది. మెల్లగా ఓ పని చెప్తుంది, తర్వాత ఇంకో పని చెప్తుంది, తర్వాత ఇక దగ్గరికి గుంజుకుంటది.
అయ్యో ఛీ, గా ముసల్దానికి నేను కావాలా ఏంది మరి? నా ఎంబడబడుతుంది. మరి చికెన్ ఎట్లు ఇయ్యాలే?
మీ నరసవ్వనిచ్చిరమ్మను. ఊకూకే దాని ఇంటికి పోకు, అటే ఎక్కుతావు.
అవునా అవ్వా?
అవునేంది అవును, నిజమే.
ఏమైందో ఈ పిల్లగా, చికెన్ తెమ్మంటే గీ బౌరూపులతోటి ముచ్చట పెడతాను.
ఏ తెత్తానా తెత్తానా, ఇగో తీసుకో.
అయ్యో ఇంటి దాకా రావా ఏంది?
ఆగో, ఇల్లు అన్నది నిజమే. నాకు పనుందవ్వా,
సరే సరే తీ. గీడుండి గాళ్ళతోటి ఏం మాట్లాడుతున్నావు? వాళ్ళు బరిదెగించినోళ్ళు. అరే ఎవలే బరిదెగించినోళ్ళు ముండా, నువ్వు మట్టిగా మా జోలికొత్తానవు. <laughs> ఓ పిల్లగా, అది నీళ్ళు పోసుకున్నది, అది బరిదెగించిందా నేనా?
ఏంది?
అరే నేను నీళ్ళు పోసుకున్నా అని నీకు నేను చెప్పిందా లేకపోతే డాక్టర్ చెప్పిండే? నాకు జ్వరం వచ్చో సావు చెప్తున్నానంటే అదే కదే ఇన్ని రోజులు మూతపడ్డది, ఇప్పుడు బాగా గుర్తాంది.
ఏంటిదే ఎగిరేది? అవునే ఓ బౌరూపుందానా,
బోయినికి మీసమే లేదు కానీ ఈడు మూరడు ఎగురుతాడు ఇంత గవద్దుగా పెట్టుకొని.
ఓ అవ్వా, లొల్లెందుకు పోపో.
ఏ దానికి ఏమన్నా పని చెప్తే చేసావు, అది అందరినీ మలుపుకుంటదయ్యా. దానికి చిన్నోడు తెలియదు, పెద్దోడు తెలియదు, ఎవ్వరు పడితే వాళ్ళనే దగ్గరికి పెట్టుకుంటది అది. ఓసిరండా, నీ కళ్ళు మండ, నీకు రోగం బుట్ట, నీ కాళ్ళకు జట్టలు బుట్ట, నా మీద గిట్లెడతానవేందే రండా. చూసినావయ్యా దాని బలుపు మాటలు? దానికి ఇంత సిగ్గుమానం వత్తలేదు, ఎంత జరిగినా కూడా నేను మలుపుకున్నా అనే ఏడై చూసినవే. ఆ నీ లెక్క అన్ని తెచ్చుకొని వండబెట్టుకుంటున్నా అని ఏమన్నా దొంగ ముండ, ఊకే అటు ఇటు పోయి నా జోలికొత్తావు. బో నీ గురించి ఎవరికి తెలియదే రాకాసిదానా. నీ నోట్ల మన్ను పోతే, నీ నోట్ల సాడు పోతే దొంగ ముండ, అట్టిగా నన్ను బదనాం చేస్తానవేందే?
నువ్వు మమ్మల్ని బదనం చేసినవే బద్మాషి.
అరే నువ్వు నోరు తెరిచినావనుకో నోట్ల కప్ప గుచ్చుతా, నాకు తిక్కెలేసానంటే.
కప్ప ఊచుతావా? ఏం కప్ప, ఏం కథ?
ఓ ఇంకా వీడు పడసోడు అన్నట్టు దాన్ని పట్టుకొని కులుక్కుంటా ఇంకా మంది మీద కొడతాడు. నీ కళ్ళద్దాలు ఏం లేకుండా వీకి కింద వారెత్తా గుడ్డోని అవుతావు. ఆ కళ్ళద్దాలు తిత్తే కండ్లే కనబడాయి గాని కనబడని కనబడకపోని నీకేందే? దాన్ని పట్టుకొని నువ్వు ఆగుతున్నావే? ఆగుతా ఆగా నీకేందే? ఆ నీ జోలికొచ్చిందా నీ వార్తకొచ్చిందే ఇప్పుడు? నువ్వు నా వార్తకొచ్చినావు దొంగ ముండా. ఈ పిల్లగాడేందో చికెన్ తెచ్చిస్తే ఏందో ఏందో చెప్పబడుతుంది పిల్లగానికి. ఆ పొలగాడు ఈ ఊరికి కొత్త నిజం అనుకోడా? అవు పిల్లగా,
ఏ అట్లేం అనుకోను గాని.
నీ గురించి చెప్పాలే, అందుకే మళ్ళా నువ్వు అందరినీ దగ్గర పెట్టుకోవానే. ఏం చెప్పింది పిల్లగా చెప్పు? దాని మొత్తం జుట్టంతా బరుకుతీయల్ల, ఎట్లయితే అట్లాయే. ఆ వాని కళ్ళద్దాలు వీకుతా, దాని జుట్టు బరుకుతా.
ఓర్ని ఇల్లు ఆడోళ్ళ గాడిదలా. ఏం చెప్పలే, ఏం చెప్పలే.
అరే నేను ఆన్ను రాంగ నీకేదో ముచ్చట చెప్తూనే ఉన్నది, నువ్వు నోరు తెరవనే తెరితివి, నేను చూడనే చూత్తివి. ఇప్పుడు చెప్తావా చెప్పవా? ఏం చెప్పిందో చెప్పు పిల్లగా, అది బాగా ఎగురుతాంది. దాని గురించే మాట్లాడుకున్నావా మనమేమన్నా?
ఇద్దరు ముసలోళ్ళ మధ్యలో నేనెట్లా ఇక్కి తిని హోషిని.
ఏం చెప్పలేదవ్వా, నువ్వైతే కూర వండుకోపో.
ఇక్కడ కూర ముఖ్యం కాదు, లొల్లి లొల్లి ముఖ్యం. కూర ఇయ్యల కాకుండా రేపు తింటాం గాని లొల్లికి పరిష్కారం దొరకాలే. దానికి లొల్లి అంటే మొత్తం గజ్జలు కట్టుకుని ఎగురుతుంది కాదు, ఆ గజ్జలు వేడెగిరిందే.
లేకున్నా ఎగురుతావు ముంగట పెట్టుకొని.
అది పెడదురారా మరి, ముంగట ఏడ పెడతావో వెనకేడ పెడతావో నువ్వు పెడదురా.
ఏంటిదవ్వా పెట్టేది మీ లొల్లి పాడుగాను? ఛీ,
నువ్వు పెట్టాలే, నేను చూడాలి అలా. పెడతాడు పెడతాడు, ఎందుకు పెట్టడే దొంగ ముండా.
ఏంటిది పెట్టేది?
దానికే ఎరక ఏంటిదో పెట్టేది.
చీ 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 చీ, ఇక్కడ నుండి పోవాలి ఇక.
అమ్మయ్యా, నేను ఎంత భయపడ్డానో అంతా మంచిగా జరిగింది. పొల్లా ఏం నమ్మలేదు. ఏదో మంచో చెడో వాళ్ళిద్దరికైతే కలిపినాము, వాళ్ళిద్దరైతే ప్రేమించుకుంటుర్రు. కానీ విడిపోవద్దు, మంచిగా ఉండాలళ్ళు. ఏదన్నా అయితే మళ్ళా ఎందుకు నాకు దాకుతుంది పాపం, వాళ్ళు మంచిగా ఉంటే అయిపోయా.
ఏమైంది సంబరంగా ఉన్నావు?
నువ్వు చెప్పిన ప్లాను సక్సెస్ అయింది రాజు. నువ్వు చెప్పినట్టే నేను ఆ పిల్లతోటి మాట్లాడినా, అవునా అని సప్పుడేక పోయింది. ఇక మళ్ళా సురేష్ కూడా ఫోన్ చేసి ఇట్లా మాట్లాడని చెప్పినా, ఇక మరి ఏం మాట్లాడతాండో ఏం కథను.
అంతేనా? అందుకే ఆగుతలేవు కదా నువ్వు.
ఆగకపోతే నేనేమన్నా ఎగురుతానా ఏంది?
ఆ మొన్న ఎగిరాల వల్లేదా?
అయ్యో నీకు బాగానే నవ్వొత్తాంది కదా.
ఈ పిల్లగాంతోటి ఏం మాట్లాడిందో మరి సురేష్ తోటి, ఆ సురేష్ ఏమన్నాడో జున్ను ఏమని మాట్లాడిందో ఫోన్ చేసి తెలుసుకుంటే అయిపోవు కదా.
ఇప్పుడు ఈ పిల్ల ఆన్నే ఉండవచ్చు, మళ్ళీ నేను ఫోన్ చేస్తే డౌట్ వస్తుంది.
సరేది మరి ఇప్పుడు నేను చెప్పిన ప్లాన్ సక్సెస్ అయింది కదా, నాకేమిస్తావు?
ఏం కావాలో చెప్పు.
నువ్వేమిస్తావో అది చెప్పు.
ఏమి ఇయ్యాలే నీకు? సొరకాయనా, బెండకాయనా, టమాటానా, పచ్చిమిర్చా?
ఏంది?
అవును మరి.
బెండకాయ వద్దు, సోరకాయ వద్దు, ఏదద్దు కానీ.
సరేలే, చేపలకు అండిత్తది ఓకేనా?
ఓకే ఓకే డన్, మంచిగా అండి మరి.
అండిత్త అండిత్తది, రేపు తీసుకొత్తది పొలం కాడికి.
సరే సరే కానీ నరేష్కు మొన్న చెప్పుదాం అనుకున్నా మర్చిపోయినా మరి ముచ్చట గిట్లా అని. ఆ పిల్లగాడు ఫోన్ చేస్తే లిఫ్ట్ చేస్తలేడు, ఇంటి దగ్గర లేనట్టున్నాడు కదా.
ఏమో రాజు, నాకు కూడా కనిపిత్తలేడు పిల్లగాడు. ఒకసారి ఆ సురేష్కు ఫోన్ చేయి, ఏమైంది ఏమన్నదని.
చేత్తా చేత్తా. హలో హలో, ఆ సురేష్ ఏం చెప్తున్నావు? ఏ ఏం లేదే అన్నా, చెప్పు. జుండున్నదా ఆడా? అవునవును. సరే సరే తీ, బిజీగా ఉన్నట్టున్నావు కదా. సరే మరి కొంచెం అయినాక చెయ్యమ్మ పోయినాక. సరే సరే. ఊరిని అవ్వ వీళ్ళు బిజీలు ఉన్నట్టున్నారు, ఏం చేస్తారు ఏం కథనో అని మాట్లాడుతాండు.
ఈట పురుగు అన్ని గమనిస్తాడు.
ఓ మేడం గడి తిరిగి ఏం గులుగుతున్నావు?
ఏం లేదు, నువ్వు అందరి అన్ని గమనిస్తావు అని అంటానా?
ఛీ, అందరి నేనెందుకు గమనించుతా, నాకు ఇగ దగ్గరున్నోలే గమనించుతా నేను.
అవునా, సరేలే మరి.
ఇక హుషారున్నావు ఇయ్యాల. నిన్ననేమో అబ్బో అయ్యో ఎట్లా ఎట్లా అని భయపడ్డావు, ఇప్పుడు జోరు మీద ఉన్నావు ఇక.
సాల్తీ.
అయ్యో, నాతో ఎప్పటికీ ఇట్లనే ఉంటావు కదా బంగారం?
ఉండకపోతే నేనెటు పోతా?
ఇట్లనే ఉండాలి నువ్వు.
ఆ, ఉంటా.
అరే రారా కిందికి.
ఎవరాళ్ళు జున్ను?
ఏమోరా, మా తాతన అయింది అట్లనే గొంతిన పడ్డది.
ఏయ్ రారా కిందికి.
సరే నేను పోతున్నా, భయం ఎందుకు కానీ నువ్వు డ్రెస్ వేసుకొని రా.
గీనెందుకు వచ్చిండు, ఏం కథ? మా నానమ్మకు బుద్ధి లేదు. సరే సరే పా.
ఓ అయ్యా అద్దుదా అయ్యా లొల్లిడా.
ఏయ్ లొల్లద్దంటవేమే, లొల్లి ఏసుడే. ఆ పొల్ల చీడుండుడేంది, ఈ ప్రేమేంది, ఈ దోమేందే? నీ అక్క ప్రేమంతా బయట పడాలి ఇప్పుడు ఆగు.
ఈ ముసలోనికి రెండు వందలు ఇయ్యకుండా అయిపోవు, కోటర దాయి కొంప ముంచేటట్టున్నాడు.
తెలుసుగా తాగినంట ఆగ నేను.
ఏ పావయ్యా, మళ్ళా జున్ను తిడుతుంది.
జున్నుకంత తెలియాలి ఆగు. ఆగ చూసినావా, ఇడు బనిన్ మిన్నే ఉన్నాడంటే నా పొల్లని ఏం చేస్తాడో లోపట.
సో దోస్తులు, చూసిర్రా మన వీడియో? ఇక తర్వాతటి వీడియోలో మల్లయ్య బాపు వాళ్ళ ఇంటికాడ ఏం చేస్తాడు, లొల్లి ఎత్తడా, లొల్లి ఎత్తే ఏమైతది, తర్వాత ఏం జరుగుతది అనేది నెక్స్ట్ పార్ట్ లో అనేది వస్తది.
దోస్తులు, మన వీడియోలో జరిగే ప్రతి సంఘటన కావచ్చు, సన్నివేశాలు కావచ్చు, కేవలం కల్పిత పాత్రలు మాత్రమే, ఎవరిని ఉద్దేశించి కాదు. ఎవరు మాత్రం తప్పుగా అనుకోకండి.
ఇక మన వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే వీడియో ఎట్లుందో కింద కామెంట్ అయితే పెట్టుర్రి.
ఇక తర్వాత వీడియోలో కలుద్దాం. అందరికీ సెలవు.